Welcome to HARSHITH INSTITUTE. సరే, ఇక్కడ మనకి యాక్చువల్గా మనకు రా జరగబోయేటటువంటి గ్రూప్ టూ మెయిన్ సంబంధించినటువంటి ఒక రెండే రెండు నిమిషాలు మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది జరుగుతుందండి. ఒక టూ మినిట్స్ కనుక ఈ వీడియో కనుక మీరు చూసినట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ మన రాగ రాబోయేటటువంటి గ్రూప్ టూ మెయిన్స్ సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ అన్నీ కూడా మనం ఒక నిమిషంలో చూసుకోవచ్చు. వాటిలో మనకి ఈ పేపర్ విషయంగా చూసుకున్నట్లయితే ఈ ప్రిలిమ్స్ పేపర్ అనేది కొంతమంది టఫ్ అంటారు, కొంతమంది ఈజీ అంటారు. సార్ ఈజీ అన్న వాళ్ళు ఎవరు లేరు, కానీ మ్యాక్సిమం మ్యాక్సిమం ఇది పేపర్ వాళ్ళ సిలబస్ ఫాలో అయ్యారు, కానీ పేపర్ యొక్క సరళ మాత్రం టఫ్గానే ఉందనే విషయం మనందరికీ కూడా తెలుసు. సరే, దాంట్లో ఎవరికి ఎన్ని మార్కులు వస్తాయి ఏంటి అనేది అదంతా కూడా భగవంతుడికి తెలియదు. వాళ్ళు కటాఫ్ ఇచ్చిన తర్వాత మాత్రం మనకి తెలుస్తుంది. సరే, ఈ విషయం పక్కన పెట్టినట్లయితే మనకి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కటాఫ్ ఏ విధంగా ఉంటుంది. ఒక్క రెండు నిమిషాలండి, ఈ రెండు నిమిషాల్లో మీకు ఇంపార్టెంట్ ఈవెంట్ చెప్తాను, తప్పనిసరిగా స్కిప్ చేయకుండా తప్పనిసరిగా చూడండి. వీటిలో మనకి మన కటాఫ్ మార్కులు ఏ విధంగా ఉండొచ్చు అనే దానికి సాక్షి పేపర్లోనే, సాక్షి పేపర్లో మిగతా పేపర్లో కూడా ఇచ్చి ఉండొచ్చు, కానీ ఈ సాక్షి పేపర్లో దీన్ని హైలైట్ చేసి ఇవ్వడం అనేది జరిగింది. దాని ప్రకారం వాళ్ళు ఏమంటారంటే కొంతమంది APPSC ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళకి ఫార్టీ ఫైవ్ టు ఇక్కడ మనకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పేసి అని ఇక్కడ forty to forty five marks రావాలని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. అదేవిధంగా నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా తగ్గే విధానం ఉందని చెప్పేసి కొంతమంది అంటారు. నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా తగ్గుతాయి అని చెప్పేసి అంటారు. ఏది ఏమైనప్పుడు కూడా లాస్ట్ వన్ వర్డ్ మాత్రం మనం గమనించాలి ఏంటంటే, కాబట్టి ఇక్కడ మనం ఏమన్నారంటే కాబట్టి ముప్పై మార్కులకు పైగా సాధించిన అభ్యర్థులు ప్రధాన పరీక్షకు సిద్ధం కావచ్చు. మీరు సాక్షి ఇచ్చినటువంటి ఈ పేపర్లో వచ్చినటువంటి క్లిప్పింగ్ ఒకసారి మీరు చూడండి. థర్టీ మార్క్స్ కనుక మీరు రీచ్ అయినట్లయితే, అరౌండ్ థర్టీ మార్క్స్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు మెయిన్స్కి ప్రిపేర్ అవ్వండి. మన విద్యావేత్తలైనటువంటి లక్ష్మణరావు గారు కానీ, లేదనుకున్నట్లయితే మన కొడాలి భవానీ శంకర్ గారు కానీ, అలాగే మన రఫీ సార్ కానీ, లేకపోతే చాలామంది విద్యావేత్తలందరూ కూడా చాలామంది ఏమన్నారంటే కట్ ఆఫ్ అనేది చాలా ఎక్కువగా ఏమి ఉండదు, రీజన్ అంటే కొంచెం తక్కువ లెవెల్లో ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ మార్కులు వచ్చిందని చెప్పి డిసప్పాయింట్ అవ్వద్దు. తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవ్వండి అని చెప్పేసి అని అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఆ ఒక్క మాట మీకు ఒక్కసారి మళ్ళీ రిమైండ్ చేయడం జరుగుతుంది, మర్చిపో. తప్పనిసరిగా ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ అంటారు, మరలా థర్టీ ఫైవ్ అంటారు. ఏది ఏమైనప్పుడు కూడా thirty marks, around thirty marks ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ ఇంకా మనకి ఎప్పుడు జరుగుతుంది మెయిన్స్ ఎప్పుడు జరుగుతుంది అంటే జూన్ ఆర్ జూలైలో తప్పనిసరిగా జరుగుతుందండి. దాంట్లో ఎటువంటి పరిస్థితులను కూడా సందేహం లేదు. APPSC చాలా నిర్దిష్టంగా వాళ్ళు ఒక డేట్ ప్రకటించి ఒక మంత్ ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా జూన్ ఆర్ జూలైలో జరిగి తీరుతుంది. దాంట్లో మనకి మనం పోస్ట్ పోన్ అవుద్దామనే ఉద్దేశం పెట్టుకోవద్దు, ఫస్ట్ పాయింట్.
సరే, ఎలక్షన్ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందంటే ఎలక్షన్ ఎఫెక్ట్ అనేది దీని మీద ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏమీ కూడా ఉండదు. APPSC ఏమైతే చెప్పిందో అది గ్యారంటీగా నెరవేర్చడానికి మాత్రమే ప్రయత్నం చేస్తుంది. దాన్ని కూడా గుర్తుంచుకోవాలి. కట్ ఆఫ్ అనేది అరౌండ్ థర్టీ మార్క్స్ ఉంటుంది. ఆ విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకుని మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయొద్దు. ఉన్నటువంటి త్రీ are four months, మూడు లేదా నాలుగు నెలల్లో తప్పనిసరిగా మీ యొక్క సబ్జెక్ట్ని కాన్సన్ట్రేషన్ చేయండి. తప్పనిసరిగా మీరు విజయం సాధిస్తారు. వాటిలో మనకి పేపర్ వన్, పేపర్ టూలో పాలిటీ, ఏపీ పాలిటీ మరియు ఏపీ హిస్టరీ రెండు కూడా కలిపి ఫస్ట్ పేపర్గా చెప్పుకుంటాం. Seventy five seventy five, Indian economy plus A P economy seventy five, science and technology seventy five, ఈ రెండు కూడా కలిపి వన్ ఫిఫ్టీ మార్క్స్గా మనం చెప్పుకోవడం జరుగుతుంది. టోటల్గా త్రీ హండ్రెడ్ మార్క్స్, టోటల్గా త్రీ హండ్రెడ్ మార్క్స్ ఇది సిలబస్. దీన్ని బేస్ చేసుకుని మీరు చదవండి. మ్యాక్సిమం టెక్స్ట్ బుక్స్ చదవండి. పేపర్ చూసారుగా మొన్న, మ్యాక్సిమం మ్యాక్సిమం మీరు టెక్స్ట్ బుక్స్ చదవండి. సరే, ఇక మీ విషయం ఏంటంటే మన HARSHITH INSTITUTEలో కొత్త బ్యాచ్లు అనేవి ప్రారంభమవుతున్నాయండి. ఇవి మనకి eleventh March two thousand twenty four eleventh March two thousand twenty four Monday Monday వచ్చింది. ఈ మండే నుంచి కొత్త బ్యాచ్లు స్టార్ట్ అవుతున్నాయి. ఆల్రెడీ ఆల్రెడీ మన దగ్గర ఎవరైతే ప్రిలిమ్స్ స్టార్ట్ చే ప్రిలిమ్స్కి వచ్చారో ఆ ప్రిలిమ్స్కి వచ్చి ప్రిలిమ్స్లో మ్యాక్సిమం క్వాలిఫై అయ్యారండి. మ్యాక్సిమం స్టూడెంట్స్ క్వాలిఫై అయ్యారు, చాలా సంతోషం. వీళ్ళందరినీ కూడా వాళ్ళందరూ కూడా మరలా వస్తున్నారు. ఇంకా ఎవరైనా న్యూ స్టూడెంట్స్ ఉన్నట్లయితే, మెయిన్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు, సీరియస్గా మెయిన్స్ ప్రిపేర్ అయ్యే ఉన్నట్లయితే తప్పనిసరిగా మన యొక్క HARSHITH INSTITUTEని కాంటాక్ట్ చేయండి. ఈ ఈ రెండు నెంబర్లు కూడా ఫోన్ నెంబర్లు తప్పనిసరిగా మీరు కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఈ మెయిన్స్ సంబంధించినటువంటి ఎప్పుడు ఎక్కడ ఏ డౌట్ వచ్చినప్పటికీ కూడా తప్పనిసరిగా మనకు కాల్ చేసి మన యొక్క సజెషన్స్ అన్నీ కూడా తీసుకోండి. ప్రతి సబ్జెక్ట్కి కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాకల్టీని మనం అరేంజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ యొక్క సబ్జెక్ట్ వారీగా polity, A P history, economy, A P economy, Indian economy, especially మన deciding factor science and technology, deciding factor science and technology. Prelims ఉన్నటువంటి సిలబస్ మెయిన్స్కి లేదు, మెయిన్స్ ఉన్న సిలబస్ ప్రిలిమ్స్కి లేదు. కాబట్టి ఇదంతా కూడా సిలబస్ని దృష్టిలో పెట్టుకుని టెక్స్ట్ బుక్స్ మీద ఎక్కువ ఆధారపడి ఒక సిస్టమేటిక్గా మనం టీచింగ్ అవ్వడం జరుగుతుంది, మనం కోచింగ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మాతో చేతులు కలపండి, మన HARSHITH INSTITUTEలో మెయిన్స్కి జాయిన్ అవ్వండి. ఈ ఫోర్ మంత్స్ మనతో పాటు మనందరం కూడా సమిష్టిగా కలిపి కృషి చేద్దాం, తప్పనిసరిగా విజయం సాధిద్దాం. Thank you, thank you very much, all the best.